Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Breaking news. Eluru జిల్లా కైకలూరు చంద్రన్నకి పాలాభిషేకం. కైకలూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ఆదేశానుసారం ముదినేపల్లి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చల్లగుళ్ల శోభనాద్రి చౌదరి ఆధ్వర్యంలో చంద్రన్న ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను అమలుపరుస్తూ మొదటి నెల నుండి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్న సందర్భంగా ప్రజలకు, వృద్ధులకు, వివిధ రకాల చేనేత వృత్తుల వారికి, దివ్యాంగులకు పెన్షన్ను మొదటి నెల నుంచే అమలుపరిచినందుకు గాను ఈరోజు పెదపాలపుర గ్రామంలో వివిధ కూడళ్లలో మండలాధ్యక్షులైన చల్లగుళ్ల శోభనాద్రి చౌదరి అధ్యక్షతన పెన్షన్దారులందరూ స్వచ్ఛందంగా వచ్చి చంద్రన్న ఫోటోకి పాలాభిషేకం నిర్వహించి స్వీట్లను పంచిపెట్టుకుని ఆనందాన్ని వ్యక్తపరిచారు.
చంద్రబాబు నాయుడు గారు మాకు పెద్ద కొడుకులాగా నిలబడి చక్కగా ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు.
ఏడు వేలు
అన్నమాట ప్రకారం మాట నిలబెట్టుకున్నారు. అందరికీ ఆనందంగా ఉంది.
నాయుడు గారు అన్నమాట నిలబెట్టుకుని మనిషికి ఏడు వేలు కాడికి ఇచ్చారు. ఆయన అండగా మాకు నిలబడ్డారు. ఆయన హ్యాపీగాను అందరికి పండుగ చేసుకున్నాము. మాకు అన్నగా నిలబడ్డారు ఆయన.
రోజు ఆంధ్ర రాష్ట్రం గర్వించే విధంగా మరి మా ఇచ్చిన మాట ప్రకారం మాట నిలబెట్టుకుని మన ముఖ్యమంత్రి వారు అనుకున్న రీతిగా మూడు నెలల పెన్షన్తో పెన్షన్ నాలుగు వేలు కాకుండా ఇస్తా అన్న మూడు నెలలుగా మూడు వేలు వేసి మొత్తం ప్రతి ఒక్కరికి వృద్ధాప్య పెన్షన్ కానీ, లేకపోతే వితంతు పెన్షన్లు కానీ, ఏడు వితంతుల పెన్షన్లు కానీ అదేవిధంగా ఏడు వేలు చేసి ఇచ్చారు. అదేవిధంగా వికలాంగులకి మూడు వేలు పెంచి మూడుకు మూడు వేలు పెంచి ఆరు వేల రూపాయలు ఇచ్చారు. అందుకు గాను మా గ్రామస్తులందరూ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆయనకి ప్రేమతో ఎంతో విధంగా పాలాభిషేకం చేసి ప్రతి ప్రతి ఒక్కరూ కూడా ఈ పెదపాలపుర గ్రామంలో ఎంతో ఆనందంగా ఉన్నారని తెలియజేస్తూ దీని ద్వారా ప్రతి ఒక్క ప్రజలందరి గ్రామ ప్రజలందరికీ పార్టీ తరపున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
చంద్రబాబు
మాట చంద్రబాబు గారు అన్న మాట ప్రకారంగా నిలబడి నాలుగు వేలు చేస్తా ఉన్నారు, మూడు వేలు పెన్షను. పోయిన ప్రభుత్వం పోయిన సీఎం గారు మూడు మూడు వేలు చేయటానికే ఐదు సంవత్సరాలు పట్టింది. ఈ చంద్రబాబు గారు అట్టా కాదు, ఐదు సంవత్సరాలు కాదు, నాలుగు వేలు చేస్తా ఉన్నారు. నాలుగు వేలు ప్లస్ మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకసారిగా ఇచ్చేసి తను ఎంతో గర్వం గర్వించదగ్గ పనులు చేశారని మాట మాట తప్పకుండా మడం తిప్పకుండా పోయిన జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ మాట తప్పి మడం తిప్పకుండా చక్కగా అందరికీ కోలాహలంగా పండగ వాతావరణంగా నిన్నంతా పండగ వాతావరణం జనాల్లో ఏడు వేల రూపాయలు సంక్రాంతిలాగా సంక్రాంతిరే వచ్చింది అనుకుంటున్నారు ఈ పెన్షన్ తీసుకుని.